రింపాకు. బా ఏ పై పడి.
హాయ్ అండి, welcome to village Gayathri friends. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారు? మీరందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే మీ ముందుకైతే నేనైతే cooking అయితే వచ్చానండి. ఏంటంటే మా ఇంట్లో ఈరోజు అయితే గోగాకు అనమాట. గోగాకు అయితే బజ్జీ అయితే రుబ్బుకుంటాం అనమాట. మా స్టైల్లో, మా పద్ధతిలో, మాకు వచ్చిన విధంగా అయితే గోగాకు బజ్జీ అయితే మేమైతే చేసి అయితే మీకైతే చూపిస్తాం. ఎట్లా చేస్తాం ఏంటంటే మీరైతే చూడండి. ఇప్పుడైతే ఈ ఆకైతే మొత్తానికి అయితే వలవాలన్నమాట. ఇప్పుడు మనము ఒలిచి రెడీ చేసుకున్న తర్వాత వంటలకైతే వెళ్ళిపోదాం. ముందు ఒలుచుకుందాం. మొత్తం ఒలిచేసుకోవాలి.
మీ మామ తెచ్చింది ఇదే? అది తెచ్చిల్లా?
నేను సంత కదా, సంతలో తెచ్చాను. ఈ ఆకునే గిల్లుకోవాలి, లేత గబగబ ఉడికిపోతుంది.
ఉదయం లేచి మొత్తం చిమ్మేసావా?
జిమ్మేసి స్నానం కడిగేసి.
దీని కింద ఆకేంది ఇలా పడుతుంది? దీని కింద మొత్తం రాలిపోతుంది ఎండాకాలంకి.
ఎండాకాలం ఇప్పుడు రాలిపోయి ఎగురులు పెడితే మంచి ఎండకంతా ఎగురులు పెట్టేసి చల్లగా కూర్చునేది.
బాగుంది ఆక, సూపర్గా ఉంది కదా.
ఆకలి కింద అన్నం తినేసి అప్పటికి ఎండ వచ్చేస్తుంది.
బజ్జి కదా ఇదే, gongura పచ్చడి అంటారా బజ్జి అంటారా?
నేను కడిగి పచ్చడి చేసుకుంటారు, బజ్జీ చేసుకుంటారు.
ఇప్పుడు నువ్వు చేసేది ఏంది?
బజ్జీ. పచ్చిమిరపకాయలు అందుకనేసి బజ్జీ రుబ్బుకున్నాను.
బజ్జి బాగుంటుందా పచ్చడి బాగుంటుందా?
రోట్లో రుబ్బే పచ్చడి బాగుంటుంది.
అది చేసుకున్నాను అయితే వద్దంట. ఏమైందా?
అది ఎప్పుడు చేసుకుంటున్నా అట్లా.
సరే త్వరగా వలసి కానీ అయితే.
వలవద్దు, చెయ్యి నొప్పి నాకు.
వీటికి పెద్ద పెద్ద కథలు ఉంటాయి గోంగూరలకి పచ్చళ్ళకి వాటికి. తెలుసు నీకు ఆ విషయమా?
అది లేదు.
ఆరోగ్యాలు చాలా బాగుంటాయి అనేసి, విటమిన్స్ బాగుంటాయి అనేసి అని చాలా ఉంటాయి వీటిల్లో. నీట్గా కోసి దీంట్లో వేసుకుంటున్నావా?
ప్లేట్లు వేసుకుంటున్నా, మళ్ళీ దబర్లు వేసుకొని కడిగేసుకున్నా. నిన్న చేతులు ముళ్ళు గుచ్చుకేసిన నాక.
బా కుక్కర్లో మళ్ళీ పెట్టిన వంచున్నావా? ఏ ఆ చెమ్ము కానీ చేస్తే కింద పడిపోదా?
విడుచుకుంటుంది అట్నే.
పడిపోదా?
పడిపోతుందా?
అయితే దాంట్లో పెట్టిన దాన్ని?
దాని సపోర్ట్ అది నడుకుందాం.
అవునా, జర జాగ్రత్త, పడిపోద్ది ఏమైతే.
దాన్ని కదిలిస్తే పడిపోద్ది, కదిలిపోతే పడిపోద్ది.
అన్నం దిమ్మి చేసి దీని మీద కొన్ని కూరగాయలు చేస్తుంటే ఎక్సలెంట్ ఉండిపోతుంది. ఇప్పటికి మించిపోయింది వెళ్ళలే.
గోగా ఇదే.
తెల్లగోగాక మురుగులు ఇట్లాగా.
ముళ్ళులోనే సన్న ముళ్ళు.
ఒలిచవచ్చు కానీ అదైతే అసలు గోగాకు లాగలేదు ఇది.
అది గడ్డిది.
గడ్డి. అదే కదా ఒకటి వచ్చిందాక.
పెరికేటప్పుడు గోగాకు పెరిగేటప్పుడు పెరుగుతలా గడ్డిలా అది కూడా పెరికేస్తారు. దాన్ని మనం చూసి ఏరుకొని ఓపికగా ఒలుచుకోవాలి.
ఎండ నీకేం చల్లగా ఉండాలి ఇప్పుడు చేసుకోవడానికి పని.
వస్తాంది ఎండ.
మీ అత్త వచ్చిన రోజులు ఎక్కడ చేసుకోవాలి నువ్వు వంటలు ఇంకా, అంతేనా? మీ అత్త వచ్చేస్తే మా ఇంటికి వెళ్ళిపోతావు.
ఇప్పుడు కడిగేసిన ఆకుని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. కడిగే నాకు కదా, ఒలిచి పెట్టిన ఆకుని, ఒలిచి పెట్టిన ఆకుని కడుక్కోవాలి కాబట్టి ఇదే. ఇప్పుడు కడిగేసి పెట్టేసుకోవాలి.
కాలుతున్నాయి, జిల్లు అన్నట్టు కాలుతున్నాయి అంట. నీట్గా ఏదైనా తరిగేసుకోవాలబ్బా. దీంట్లో వేసుకోక దీంట్లో వేసుకున్నావా?
దాంట్లో వేసుకునేసి ఏం పెట్టేస్తా. ఇప్పుడు కానీ కంట్లో పెట్టుకుంటే
బొగ్గు అంటది అంతే. భలే మంచి ఐడియా వస్తా నీకా.
ఇప్పుడే మీ నాయన గుర్తున్నాడు తినా బా చిన్న కారం లేదంట వింట.
దాన్ని మంచిగా తిన్నాడా?
నార్మల్ నుంచి ఫస్ట్ కారం లేదన్నాడు, నీళ్ళు తాగిన కారం వచ్చింది. కలర్ వేసి ఎర్రగడ్డలు తరిగేసేసుకుంటాను.
ఎర్రగడ్డలు అంత తర్వాత ఊరిన పైన తరిగేసేసేస్తారా? 4 కిలోలు ఎన్ని? 4 కిలోలు 50 రూపాయలు.
టమాటాలు పొయ్యి మంట చేసి టమాటా
అయ్యా
అది మర్చిపోయినా, ముందుగానే వేసి నిప్పులు ఆరుకుంటాను.
తగిలినేసిందా?
మా ఇంటికి కట్టి పెడతాను,
ఈ గ్యాస్ స్టవ్ భలే ఉంది మన కంటే. ఫాస్ట్, ఎమర్జెన్సీ ఫాస్ట్.
కట్లు పెడతాను, కట్లు పెడతాను. రగులు వేసింది
అందుకే కదా ఆనందానే ఫాస్ట్. మొత్తం రెడీ చేసుకునే మొత్తానికి ఇప్పుడు.
మాకు మాకు కొంచెం పెట్టేసినావా?
ఇస పెట్టి పోయింది.
ఓకే, పక్కదా?
మండిపోతలా.
మనకి అసలే దాని మీద మొత్తం ఎప్పుడా?
వేయాల.
సరే అయితే వేసేయ్.
దీని ఎత్తుదాం.
తిన్నా అన్నా ఎంతసేపు దాన్ని ఉంచేసినాయా? చాలాసేపు ఇలా.
ఎప్పుడు నేను వచ్చిందా?
తీసేయి, మొత్తం నీరంతా వచ్చేస్తుంది బయటికి కదా.
చూసాను, పెట్టేస్తా.
ఉంటుంది ఎట్లా. ఇంకేముంది?
మూత తెచ్చేసారా?
దీని కింద జాగ్రత్త దూరు, తగిలిపోతుంది. మనం తగిలేసి చిన్నవా అది తగిలేస్తుంది, జాగ్రత్త మళ్ళీ ఇక్కడ. అదే దాంట్లో ఇంకేముంది పని బ్రో?
ఇంకేం లేదు, ఆ చెత్త పారిపోసేసి పుల్ల దుంకని అన్నం తినేసిన అంటే ఇలా దుప్పది రుద్దేసిన, తర్వాత పోసిన.
ఓకే, మొత్తానికైతే ఉడికిపోయింది. ఇంకా నెక్స్ట్ దీంట్లో ఏం వేయాలి?
మళ్ళీ ఏం వేసేదిలే. ఇప్పుడు దించేయాలి దాన్ని.
దించేసి రుబ్బేయడమేనా?
ఉడుకుతున్నట్టు చూడదా?
ఉడుకుతున్నా ఉంది దించేసిన తర్వాత కూడా. మట్టి పాత్ర కూడా అంతే దాని ప్రభావం. త్వరగా రా. కాలుతుంది అనేసా?
కాలేదు కదా. గాత వేసుకొని రుబ్బుతా, లేకపోతే పారేస్తాను నేను, పగల కొట్టేస్తా.
పగల కొట్టేస్తా అనేసా? సరేనమ్మా నేను.
పగిలిపోతుంది, నేను రుబ్బే ఎక్కడికి అది. ఇంకా లేదు మా అత్త.
ఏడ్చేస్తుంది, ఓ అమ్మా అంటది.
పోయి పోయి ఈ పిల్లని చేయమారు వంటలో నా సామాన్లన్నీ పగల కొట్టి పెట్టింది అంటుంది. ఏంటదా?
దొడిగేంటి?
సామాన్లన్నీ పగల కొట్టి పెట్టింది. మా కోడలు అంటది ఇంకా వచ్చిన.
ఏదో ఉంచాలి నీట్గా.
నీళ్ళు ఉంచేస్తే గబార్ మీద అవుతుంది.
లేదంటే మొత్తం కింద పడిపోద్ది చూడు.
కింద పడదు, మన మొహాన్ని పడదు. అట్లా ఉప్పు కలిసి చేస్తాను. నెత్తుకు అదే మొత్తం. నాకు ఈ సెట్లలో రుబ్బాలంటే చిన్నగా భయం.
ఏ దాంట్లో గుణంలాగా టక్కు టక్కు కొట్టినాక పగిలిపోద్ది.
నాకు అదే భయం.
అది ఎందుకు రెండుసేపటికి రుబ్బిపోద్ది కానీ.
ఇదే మెదిగిపోతాయి.
Super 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 అంటుంది అట్టే పచ్చడి.
ఫస్ట్ టైం రుద్దడం.
సెట్లో.
సెట్లో.
మట్టి పాత్రలో.
చిన్న భయం కదా నాకు. పగిలిపోతాయి అనేసి.
అంత లేదు, ఎందుకు పగిలిపోద్ది కానీ పగలదు కానీ. వా, మట్టి పాత్రలో తింటే భలే వెరైటీ బాగా అంట, టేస్టే వేరేగా ఉంటుంది కదా. ఏ చేరిపోయేసినప్పుడే.
చేరు వచ్చేసిందా? ఒక రంచేటికి అట్టంటే ఎట్లమ్మా? ఇంకా రబ్బా చాలా ఉంది.
కర్ర బరువుకున్నది.
బరుకుంటేనే గమనం అయిపోద్ది. ఇలా బాండ్లు పెట్టేసిదా? బాండ్లు పెట్టేసి నూనె పోసేద్దాం. ఏడా బాండ్లేదా? ఇంకా టైం వేస్ట్ ఎందుకనేసి నేనే కొంచెం సహాయపడుతున్నా. అంతేదా? నీట్గా కడిగేసి తినే చక్కగా ఉండాలా లేదా బుజ్జిడా? నీకు కొంచెం హెల్ప్ చేస్తానమ్మా. నువ్వు ఇక్కడ కష్టం చేసే లోపల నేను రెడీ చేస్తాను సింకేలే.
నూనె పోసేయి.
అది ఇంకా నీళ్ళు దానిలో అట్లనే
చమ్మంది.
చెమ్ముంది. ఆ నీళ్ళు కానీ ఆవిరైపోతాయి.
ఈ కట్టు పెట్టు, ఈ కట్టు పెట్టు, మండే కట్టు పెట్టు. ఇది
ఏమని పోయి భలే మండుతుంది. ఓ అబ్బా కాలుతుందా?
అంతే, దాని ఓబ్బలు ఇంకా
ఈ నీళ్ళు పోసి దాంట్లోనే ఈ మంచినీళ్ళు దానిలోంచే వచ్చే విటమిన్ నీళ్ళు కదా, అందుకనేసి. అయిపోయిందా? నువ్వు అటేట్ చేసి కొండ పాల్గొని పోతావు దాన్ని. ఇంక లేదు మళ్ళీ ఏడ్చేపోతాడు మా నాన్న.
ఊరినే పగిలి పెట్టండి.
అందుకనే కదా భయం నాకు కూడా. పోసింది నీళ్ళతో. చా నేను పోయేస్తున్నా.
నీళ్ళు కదా నూనె
తింతి తింతి చూడా
పోయి కొద్దిగా పోయి నాకు గరమసాలా కొద్దిగా
సరిపోదా? సరిపోద్దా?
సరిపోద్ది కానీ ఆడంటే కొద్దిగా
నూనె బాటిల్ భలే ఉంది ఇది. ఇంకా అది నూనె కొంచెం వేగిన తర్వాత అప్పుడు మళ్ళీ కొంచెం దాంట్లో మిరపకాయలు వెళ్తుందా? నీదేమి పనా?
అయిపోయింది.
దాన్ని పగల కొట్టాలి చూడు బాగా నాయనా.
పగలు కట్టంగానే ఉబ్బేసిన.
వంకాయ బజ్జా, సారీ gongura బజ్జీ.
అయిపోయిందా?
అయిపోయి.
కింద పడిపోతుంది.
కింద పడకుండా పో, కష్టపడి రుబ్బిన.
జాగ్రత్త జాగ్రత్త, అంత కష్టపడి మళ్ళీ ఊరిని వేస్ట్ ఫలితం ఆడవాళ్ళు.
మిరపకాయలు, తెల్లగడ్డలు,
కరింపాకు. బా ఏ పైపడి కాల్ చేస్తానా నువ్వా? కాదు, నీ దగ్గర
కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీలకర్ర.
అయ్యా నువ్వు కాల్ చేస్తా స్వామి, వంట పోతే పోయింది కానీ ఎక్కువ మంట రే, జాగ్రత్త ఏయ్.
మంట ఎక్కువ అయిపోయింది. కొద్దిగా పసుపు.
కాదు ఈరోజు మంటల్లో మనం బయట పోతాం. ఏ మంట తగ్గించా. అమ్మా కట్లు నా మీద చెప్పేస్తే మంట.
నువ్వే అది కట్లకి పెట్టేసినావా? మంటే.
ఇమ్మా చిన్న ప్రయోగాలు చేయట్లేదు మనం, నక్సలైట్లు గడిపోయి.
ఇప్పుడు
వంటలు చేయడమా ఆయన పెడతాని నిప్పు అవసరంలే.
వెనక ఇంకా
పచ్చడి ఏమంటుందినే బజ్జీ, భలే బజ్జీ చేస్తాం ఆయన మనం లాస్ట్గా.
బజ్జి.
ఇంకా దించేస్తుందా?
ఉడకాల, కొంచెం ఉడకనిచ్చి దించేస్తాయి.
చేయగలింది అబ్బా అంత దగ్గరుడి.
నేను ఎందుకే తిరమా చేసేటప్పుడు కొంచెం దూరంగా ఉండమంటే.
నాకేం తెలుసు అంతలా ఎగరతానేసా. కాలింది ఏదో పైన పడింది అంటే నూనె. మామూలుగా ఎగరదు కదా అట్లా అనుకున్నా, నాకేం తెలుసు అంత ఇది అవుతుంది అనేసి.
ఉడకనిచ్చి దించేసుకుంది.
ఇక్కడ రెడీగా దించేసి టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాం ఫ్రెండ్స్. మీరు కూడా తినడానికి రండి మా ఇంటికి. సబ్స్క్రైబ్స్ వ్యూస్ అందరికీ thank you so much. ఇది దించేవా? బాగా వచ్చేసింది, బాగుంది. ఇంకెట్లా రెడీ అయిపోయింది కాబట్టి వేడి వేడి అన్నంలోకి మన gongura బజ్జీ ఎలా ఉంటుందో అయితే రెడీ చేసింది చూద్దాం. మిరపకాయ ఒకటి వేసుకున్నా దీంట్లో, మిరపకాయ దీనిలో నంచుకోవడానికి ఇంకేముంది అందుకనేసి. ఓకే ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాం ఫ్రెండ్స్ ఎలా ఉంది ఏంది అంది.
కట్ చేసిన. వేడి వేడిగా ఉందా?
వేడి వేడి అన్నంలోకి వేడి వేడి gongura పచ్చడి చేస్తుంది కానీ నాకు ఇది ఏమంటుంది బజ్జీ అని రావట్లే.
బజ్జీ.
సూపర్ ఉంది. పచ్చడి కంటే బజ్జీ బాగుంది కదా? ఆ?
బాగుంటుంది చేసుకునే, మనం చేసుకునే దాన్ని బట్టి.
పచ్చడి బాగుంటుంది, బజ్జీ బాగుంటుంది, కానీ ఇది బాగుంది. మిరపకాయ తినేసుకోవాలి.
కారం పోతుంది.
సూపర్. ఇది కొంచెం మిరపకాయకి దానికి సూపర్ సూపర్గా ఉందండి. ఇది మన పల్లెటూరు గాయత్రి ఛానల్లో మొదటిసారి ఇది రావడం video కదా ఫ్రెండ్స్. ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్త చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ ముందుకు వస్తాం. మన వాళ్ళు కూడా షేర్ చేయండి ఫస్ట్ వీడియోని, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా thank you so much అందరికీ. నెక్స్ట్ video కలుసుకుందాం. అంతవరకు బాయ్.